tenaliలోని రైల్వే స్టేషన్ రోడ్లో ఆంధ్రప్రదేశ్ నవచైతన్య బీసీ సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో మేడిపోయిన శేషయ్య పేరిట వేసవి చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా 3000 మందికి మజ్జిగను పంపిణీ చేశారు. స్థానిక రైల్వే స్టేషన్ రోడ్లోనే గురువారము వేసవి చలివేంద్రాన్ని ఆంధ్రప్రదేశ్ నవచైతన్య బీసీ సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో ప్రారంభించారు. దివంగత మేడిబోయిన శేషయ్య పేరిట నిర్వహించిన ఈ చలివేంద్రం బాటసారులకు, వాహన చోదకులకు ప్రతిరోజు మజ్జిగ, చల్లని తాగునీరు అందించే విధంగా ఏర్పాటు చేసినట్లు గంగా యాదవ్ తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో Mallampalli Bhishma Pamulu, Kolasani Rajasekhar, MS Murthy, MS Hariprasad, RTC Srinu తదితర బీసీ నాయకులు పాల్గొన్నారు.
25 సంవత్సరాల నుంచి చేసినటువంటి చలివేంద్రాన్ని ఈ ఇయరు వారు మాకు ఒక అవకాశం ఇచ్చారు ఫ్లెక్స్ అది ఇవ్వడానికి. మహితా జూనియర్ కాలేజీ ఆధ్వర్యంలో వారు మాకు ఇచ్చినటువంటి అవకాశానికి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, వీరు చేస్తున్నటువంటి సేవ ఇట్లాగే కొనసాగాలని, ఈ సమ్మర్లో ఈ మజ్జిగ వీరు ఇస్తున్నటువంటి ఇవన్నీ కూడా ప్రయాణికులు ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మా తండ్రి గారి పేరు మీద 20 సంవత్సరాల నుంచి నేను సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. శ్రీరామరావు గారు రాజశేఖర్ గారు వచ్చారు, మా సంతోషం. అది హరి గారు ఆధ్వర్యంలో జరిగినట్టు అని చెప్పి మనసులో అనుకోవాలి. అయితే విషయం ఏంటంటే, సేవా కార్యక్రమాలు చేయడం అనేది చాలా అది గొప్పతనం మనం అనుకోకూడదు. అది చిన్నప్పటి నుంచి మన ప్రేమానురాగాలతో రావాలి. అది మన తల్లిదండ్రుల నుంచి వచ్చే ప్రేమానురాగాలతో రావాలి. అందరూ ప్రతి ఒక్కరు కూడా సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి నవచైతన్య బీసీ సంక్షేమ సేవా సంఘ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను కోరుకుంటున్నాను.